ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ అయిన గేమ్ చేంజర్ సినిమా ఎలా ఉంది, Ram Charan యాక్టింగ్ ఎలా ఉంది, శంకర్ కంబ్యాక్ ఇచ్చాడా లేదా, ఇంకా ఇతర నటీనటుల విశేషాలుతో మా రివ్యూ ఏంటంటే, మొదటగా ఈ సినిమా కథ విషయానికి వస్తే బేసిక్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ మధ్య పొలిటికల్ సిస్టమ్ మధ్యలో జరిగే కాన్ఫ్లిక్టే ఈ సినిమా. ఒకరికి మీద ఒకరు పై ఎత్తులు వేసుకోవడము, దాడులు ప్రతిదాడులు, అలాగే ఫ్లాష్ బ్యాక్ లో రామ్ చరణ్ తండ్రి క్యారెక్టర్ ఏంటి అనేది ఈ సినిమా మూల కథ. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్లు చెప్పాలనుకుంటే first plus point Ram Charan performance. రంగస్థలంతో తను ఎంత మంచి యాక్టర్ను నిరూపించుకున్న రామ్ చరణ్ త్రిబుల్ ఆర్తో ఒక మెట్టెక్కగా ఈ సినిమా మరో మెట్టు అని చెప్పాలి. ఎందుకంటే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్లో అప్పన్న క్యారెక్టర్లో రామ్ చరణ్ని చూస్తే నిజమైన క్యారెక్టర్ అనిపించే విధంగా నటించాడు రామ్ చరణ్. అలాగే ఐఏఎస్ ఆఫీసర్గా కూడా తన స్టైలిష్ యాక్టింగ్తో అందరినీ మెప్పించాడు. ఇక next biggest positive Thaman music. Background మ్యూజిక్తో చాలా నార్మల్ సీన్స్ను కూడా బాగా ఎలివేట్ చేశాడు తమన్. ఇక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్లో అంజలి పాత్ర కూడా ప్రేక్షకుల్ని బాగా మెప్పిస్తుంది. ఇక బాగా చెప్పుకోవాల్సిన వ్యక్తి ఎస్జే సూర్య. ఇప్పటికే పలు సినిమాలలో తన యాక్టింగ్తో అలరించిన సూర్య ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో అయితే చించేశాడని చెప్పాలి. Intro scene, pre interval and interval scenes, అలాగే ఫ్లాష్ బ్యాక్ సీన్స్ ఈ సినిమాకి చాలా ప్లస్ అయ్యాయని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ప్రొడక్షన్ వాల్యూస్. ప్రతి ఫ్రేమ్లో డబ్బులు కనపడేలా ఉన్నాయి. అందులోనూ మబ్బు సినిమాలు, మసిపట్టిన సినిమాలు చూస్తూ వస్తున్న మన కళ్ళకి ఇంత కలర్ఫుల్ సినిమా చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇది కూడా ఈ సినిమాకి పెద్ద ప్లస్. ఇక నెగిటివ్ల విషయానికి వస్తే కథే ఒక మైనస్ అని చెప్పాలి. ఇది అవుట్డేటెడ్ స్టోరీ. ఇంతకుముందు చాలా సినిమాలు మనం చూసాము, కానీ దాన్ని కొత్తగా ప్రజెంట్ చేసే విధానంలో కూడా శంకర్ కొంతవరకు సక్సెస్ అయినాడు, కొంతవరకు ఫెయిల్ అయినాడని చెప్పాలి. ఇది శంకర్ కంబ్యాక్ సినిమా అని చెప్పలేం, కానీ ఇండియన్ టూ కంటే బెటర్గా తీశాడు శంకర్. కొన్ని సీన్స్, ఎస్పెషల్లీ ఫ్లాష్ బ్యాక్ సీన్స్లలో పాత శంకర్ మనకు కనిపిస్తాడు. ఇక ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని కామెడీ సీన్లు, లవ్ అనేది చాలా బోరింగ్గా అనిపిస్తాయి. పాటలే పెద్దగా అవసరం లేని సినిమాలో పాటలకంటూ కోట్లు కోట్లు ఖర్చు పెట్టడం కూడా వేస్ట్. ఇక బిగ్గెస్ట్ మైనస్ అని చెప్పాలంటే ఎడిటింగ్. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సినిమాని ఎడిట్ చేసిండొచ్చు. ఇక ఓవరాల్గా చూస్తే ఈ సినిమా ఈ పండక్కి పైసా వసూలు అని చెప్పవచ్చు. మంచి ఎంటర్టైనర్ సినిమా. ఫస్ట్ హాఫ్లో అక్కడక్కడ బోర్ కొట్టినా కూడా ప్రీ ఇంటర్వెల్ నుంచి సినిమా జోరు అందుకుంటుంది. లాస్ట్ వరకు ఎంగేజింగ్ గానే ఉంది. మా రేటింగ్ అయితే ఈ సినిమాకి త్రీ బై ఫైవ్, అంటే అబోవ్ యావరేజ్ సినిమా అని చెప్పొచ్చు. బోర్ అయితే కొట్టదు, ఫ్యామిలీ అంతా పోయి చూడగలిగిన సినిమానే. ఇక పొలిటికల్ సినిమాలు నచ్చే వాళ్ళకైతే ఈ సినిమా బాగా నచ్చుతుంది. అలాగే మెగా ఫ్యాన్స్కి అయితే పండగ అని చెప్పవచ్చు.
Unpredictable.